Young rebel star Prabhas movie Adipurush Sankranti అన్నారు. కానీ పొంగల్ పోర్లో ఉండే ఛాన్స్ లేదన్న కొత్త ప్రచారం ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చేలా ఉంది. ఇదే కాదు, మెగాస్టార్ చిరంజీవి సినిమా తాలూకు కొత్త సమాచారం కూడా ఇలాంటి ఝలకిచ్చేలా ఉంది. ఇంతకీ ఏమైంది, ఏం జరుగుతోంది? Take a look.
Megastar God father తర్వాత రాబోయే సినిమా వాల్తేర్ వీరయ్య. ఇంకా టైటిల్ అఫీషియల్ గా అనౌన్స్ చేయకుండా ఫిల్మ్ సర్కిల్స్ లో వినిపిస్తున్న పేరిది. అయితే ఈ మూవీ సంక్రాంతికి బరిలోకి దిగకపోవచ్చట. కారణం పోస్ట్ ప్రొడక్షనే అంటున్నారు. చిరు సినిమాను సంక్రాంతికి బరిలో దింపి బాలయ్య మూవీని ప్రీపోన్ చేయాలనుకుంది ఫిల్మ్ టీమ్. కానీ వాల్తేరు వీరయ్య షూటింగ్ ఇంకా ఇరవై ఐదు శాతం పైనే ఉండడం, అలానే గ్రాఫిక్స్ వర్క్ సంక్రాంతి వరకు పూర్తయ్యేలా లేకపోవడంతో ఇలా పొంగల్ పోరులో చిరు ఉండకపోవచ్చట. దీంతో బాలయ్య సినిమాకు రూట్ క్లియర్ అయిందంటున్నారు. ఇక ఈ సంక్రాంతికి హాట్ ఫేవరెట్ అయిన ప్రభాస్ సినిమా కూడా రిలీజ్ కాకపోవచ్చని టాక్ వస్తోంది. విజువల్స్ ఎఫెక్ట్ రిపేర్ల కారణమని తెలుస్తోంది. ఆదిపురుష్ టీజర్ మీద జరిగిన కమెంట్ల దాడితో film team total graphics animation part ని రిపేర్ చేస్తోంది. అది పూర్తవ్వాలంటే ఐదు నెలలు పట్టేలా ఉందట. ఒకవేళ డిసెంబర్ వరకు పూర్తయితే అవుట్పుట్ నచ్చితే సంక్రాంతి బరిలోకి ఆదిపురుష్ ఉంటాడని, లేదంటే సమ్మర్కి వాయిదా అనే ప్రచారం జరుగుతోంది. సంక్రాంతికి తెలుగు తెర మీద తమిళ వెలుగులే పెరిగేలా ఉన్నాయి. అజిత్ తునివు మూవీ సంక్రాంతికి రాబోతోంది. అప్పుడే విజయ్ బైలింగువల్ మూవీ వారసుడు రాబోతోంది. ఈ రెండిటి మధ్య పోటీ తమిళనాటే కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉండబోతోంది. సంక్రాంతితో ఎలాంటి సంబంధం లేకున్నా ఆ సీజన్లో బాలీవుడ్ స్టార్ సల్మాన్ సీన్లోకి రాబోతున్నాడు. కిసీకా భాయ్ కిసీకా జాన్ పొంగల్ పోరులో ఉండబోతోంది. సల్మాన్ తప్ప పూజ, వెంకీ, జగపతి బాబు ఇలా అంతా తెలుగు వాళ్ళే ఉండడంతో ఇది బాలీవుడ్ తెలుగు సినిమా అంటున్నారు. సంక్రాంతి పోరులో చిరు వర్సెస్ ప్రభాస్ అన్నారు. కానీ సీన్ చూస్తుంటే బాలయ్య మూవీతో పాటు అఖిల్ సినిమా పొంగల్ పోరులో ఉండేలా ఉంది. తెలుగు పండక్కి ఈసారి ఈ రెండు సినిమాలే సందడి చేసేలా ఉన్నాయి.